Hello everyone, welcome back to one more mini vlog Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా దగ్గర ఉన్న కొన్ని న్యూ కలెక్షన్ అండి, పట్టు శారీ కలెక్షన్. ఇంకా స్టిచ్చింగ్ చేయించలేదండి, కొత్త శారీస్ చూపిస్తాను, మీరు చూసేయండి. అందులో ఫస్ట్ శారీ ఇదనమాట, hash plus plus green colour sari అండి. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చిందండి, వర్క్ బ్లౌజ్. చాలా బాగుందండి కలర్ కాంబినేషను, చూడండి మీరే చూసేయండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ శారీ అండి, hash colour combination blue sari, peacock border వచ్చిందండి. ఇది కూడా ఇవి రెండు సేమ్ అనే చెప్పాలి మ్యాక్సిమం, కానీ నాకు కలర్ నచ్చిందని రెండు తీసుకున్నాను. దీనికి బ్లౌజ్కి అయితే రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి, ఎంబ్రాయిడింగ్ ఏం రాలేదు. స్టిచ్చింగ్ చేయించుకోవాలి, ఇంకా బ్లౌజ్ పీస్ కూడా నేను కట్ చేయలేదు ఫ్రెండ్స్. ఈ టూ శారీస్ చాలా నచ్చాయి నాకు. అండ్ నెక్స్ట్ థర్డ్ శారీ వచ్చేసి ఇదనమాట, పట్టు శారీ విత్ ఇక్కత్ కాంబినేషన్ అండి. ఇది నాకు టూ థౌజండ్ పడిందండి, బిగ్ బార్డర్ అనమాట. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసిందండి, చాలా బాగుంటుంది. ఇది కట్టుకుంటే ట్రెడిషనల్గా ఉంటుంది, ప్లస్ క్లాసీ లుక్ ఇస్తుందండి. ఇది పళ్ళు అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వచ్చింది. ఇది థర్డ్ శారీ, టాజిల్స్ కూడా వాళ్ళే ఇచ్చేసారు friends. And next fourth sari అండి, ఇది ప్యూర్ పట్టు శారీ అండి. నాకైతే ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పడింది friends. Green plus red combination అండి, చాలా బాగుంది అసలు. ఇది లైట్ వెయిట్, అసలు సూపర్ కాంబినేషన్ అండి. దీనికి బ్లౌజ్ అయితే నేను మగ్గం వర్క్ చేయించుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా సింపుల్ మగ్గం వర్క్ హ్యాండ్స్కి ఇలా వేయించుకున్నాను. And next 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 side ఇలా వచ్చిందండి, బ్యాక్ సైడ్ ఇదనమాట, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అండి. హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చిందనమాట. ఈ కలర్ కాంబినేషన్ నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు కట్టుకోవాలా, ఎప్పుడెప్పుడు స్టిచ్చింగ్ చేయించుకోవాలా అనుకుంటున్నాను, టైం అయితే సెట్ అవ్వట్లేదు. అంతే ఫ్రెండ్స్, ఈ ఫోర్ శారీస్ అనమాట నా న్యూ శారీ కలెక్షన్ అండి. నెక్స్ట్ వ్లాగ్లో మీకు నా దగ్గర ఉన్న పట్టు శారీ కలెక్షన్స్ అనేటివి చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీలైతే ఆ వీడియోని కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీటిలో మీకు ఏ శారీస్ నచ్చాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you so much, bye.